కనుక my dear friends, ఒకటి మాత్రం తెలుసు, శాస్త్రం ఎప్పుడూ ఎల్లడలా ఒకటే ఉంటుంది, విధ విధాలుగా ఉండదు, అనేక రకాలుగా ఉండదు. కానీ మనం ఎంత ఈ స్కేల్లో 0 to 100 స్కేల్లో ఎంత ఉంటే, 2లో ఉంటే మనకు 2 సత్యమే కనబడుతుంది, మనం 3లో ఉంటే 3 అనే సత్యం కనబడుతుంది, 100 ఉంటే 100 సత్యం కనబడుతుంది. మన ప్రగతిలో మనం దూసుకుపోతున్న కొద్దీ మన వీక్షణ మారుతూ ఉంటుంది, మన సత్యాలు మారుతుంటాయి, మన జగత్తు మారుతూ ఉంటుంది, మన పరిధి మారుతూ ఉంటుంది, మన అవగాహనలు మారుతూ ఉంటాయి. మనం చిన్నప్పుడు తల్లి ఓడే ముఖ్యం, పరిగెత్తి మళ్ళీ తల్లి ఓడికే వస్తాం. చూశారు? ఇప్పుడు తల్లి ఓడికి వెళ్తామేంటి? ఇప్పుడు జీవిత సత్యాలు వేరే. కనుక my dear friends, ఇప్పుడు మనకి తల్లి ఒడి కాదు, సత్యపు ఒడి కావాలి. చిన్న పాపగా ఉన్నప్పుడు తల్లి ఒడి, మరి గడ్డాలు వచ్చిన తర్వాత సత్యపు ఒడి కావాలి, తల్లి ఒడి కాదు. కనుక ఆ సత్యపు ఒడిలో చేరిన వాళ్ళే యోగేశ్వర్లు. వాళ్ళు చెప్పింది ఇగో నాకు తెలిసింది, నేను నా అనుబంధం సంపాదించుకునేది ఏంటంటే, కామము అర్ధకి విరుద్ధము కాదు, కామము ధర్మానికి విరుద్ధము కాదు, కామము మోక్షానికి విరుద్ధము కాదు. అలాగే అర్థము కామానికి విరుద్ధం కాదు, అర్థము ధర్మానికి విరుద్ధం కాదు, అలాగే ధర్మము మోక్షానికి విరుద్ధము కాదు. ఇవన్నీ పరస్పరము ఉండవలసినవే. నాలుగు విధ పురుషార్థాలు అందరికీ ఉండవలసినవే. అయితే మోతాదులు మారుతాయి, వాటి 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 యొక్క ఆ పరిమాణము మారుతుంది. 100% ఉండేది 50% వస్తుంది, తర్వాత 33% వస్తుంది కామం, తర్వాత 25% సెటిల్ అవుతుంది. అర్థము 50%లో ఉండేది మళ్ళీ 33కి వస్తుంది, అది 25కి వస్తుంది. ధర్మం కూడా 33% ఉండేది 25%కి వస్తుంది. చివరి దశలో శూద్ర స్థితిలో ఉన్నప్పుడు, కామక్షేత్రంలో ఉన్నప్పుడు, తమోగుణ ప్రధానంగా ఉన్నప్పుడు శరీరమే ప్రధానమది, మనసు ప్రధానం లేదు. రజోగుణంలో మనస్సుకు ఎంతో ప్రధానం. వైశ్యస్థితిలో మనస్సుకు ఏకాగ్రత ఉంటే కానీ నువ్వు ఆ సంగీతం వినలేవు, ఆ కళల్లో మునిగలేవు, ఆ విద్య నీకు రాదు, ఆ డబ్బు సంపాదించలేవు.